నిన్నటి వీడియోలో చెప్పాను కదా, గెస్ట్ హౌస్ తాకట్టు విషయం గురించి అయితే ఇంట్లో అయితే గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. రాజు అయితే ఇంకా లాభం లేదురా బాబోయ్, నిజం చెప్పేయాల్సిందే అని చెప్పేసి నిజం చెప్పేయబోతుంటే అప్పుడే అయితే కావ్య వచ్చేసి ఆగండి అని చెప్పేసి ఆపుతుందనమాట రాజుని చెప్పనివ్వకుండా. ఇక మన కళావతి అయితే కోపంగా, మీకేం సంబంధం ఉందని మీరు మాట్లాడుతున్నారు? ఎస్, గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టాను, 10 కోట్ల అప్పు తీసుకున్నది నేను, మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు? ఏ ఈ ఇద్దరికి జవాబు చెప్పకపోతే వీళ్ళు తల తీసేమన్నా మెలేస్తారా? ఆస్తి మొత్తం నా పేరు మీద ఉంది, చెప్పాలి అనిపిస్తే నేను చెప్పాలి, లేదంటే లేదు, మీరు మాట్లాడకండి అని చెప్పేసి కళావతి అయితే రాజు నోరు అయితే మోయిస్తుందనమాట. ఇక కళావతి ఆన్సర్కి అయితే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. ఇక రుద్రాణి అయితే, వదినా అయిపోయింది, అంతా అయిపోయింది, నీ కొడుకును నీ కోడలు డమ్మించేసి పారేసింది, నోరు తెరవాలంటే తెరవాలి, ముయ్యాలంటే ముయ్యాలి అని తోలు బొమ్మను చేసి ఆడిస్తుంది, విన్నావా చూసావా అని చెప్పేసి ఇక వారిని అయితే రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటుందన్నమాట. ఇక సుభాష్ అయితే కోపంగా, రుద్రాణి నువ్వాగు, ఏ కారణంతో నా కోడలు నా కొడుకు నాగమందో, ఏ కారణంతో నా కొడుకు మౌనం వహించాడో అదంతా నాకు అర్థమైంది, నువ్వు మనుషులు రెచ్చగొట్టుకు, నేను కనుక్కుంటానని చెప్పేసి అంటూ కావ్య దగ్గరికి అయితే వెళ్తాడనమాట. చూడమ్మా కావ్య, ఆస్తి మొత్తం నీ పేరునే ఉంది, నేను కాదనడం లేదు, కానీ అప్పు తీసుకున్నది చాలా పెద్ద అమౌంట్ కదా, పైగా మనం దాన్ని అతిథులకు ఇస్తున్నాం, దాన్ని ఎందుకు తాకట్టు పెట్టాల్సి వచ్చిందమ్మా? అంత పెద్ద మొత్తంలో నీకేం అవసరం వచ్చింది అసలు? అది తెలుసుకునే హక్కు కూడా మాకు లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట సుభాష్. ఇక సుభాష్ వచ్చేసి అలా అడిగేసరికి కావ్య అయితే కొంచెం తికమక పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక రాజు కూడా ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు ఏం చెప్పాలని చెప్పేసి. ఇక వెంటనే, చూడండి మామయ్య గారు, తాతయ్య గారు నా మీద నమ్మకంతో ఆస్తి మొత్తం నా పేరును రాశారు, దాన్ని తాకట్టు పెట్టే హక్కు నాకుంది, అవసరం అయితే అమ్మేసే హక్కు కూడా నాకుంది, కానీ ఏం చేసినా ఎందుకు అని అడిగే హక్కు మాత్రం ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదని చెప్పేసి కావ్య అయితే కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఇక కావ్య అలా మాట్లాడేసరికి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి ఒక్కసారిగా పైకి లేస్తారనమాట. ఇక అపర్ణ అయితే కోపంగా పైకి లేచి కావ్య ముందుకైతే వచ్చేసి, కావ్య ఎంత ధైర్యం నీకు, నా భర్తనే ఎదిరించి మాట్లాడతావా, అడిగే హక్కు లేదంటావా నిన్ను అంటూ అని చెయ్యి అయితే పైకి లేపుతుందనమాట కొట్టాలని చెప్పేసి. ఇక వెంటనే అపర్ణ అని చెప్పేసి గట్టిగా సుభాష్ అయితే అరుస్తాడు. ఇక వెంటనే అపర్ణ అయితే ఇక ఆగిపోతుంది కొట్టకుండా, చెయ్యి అయితే కిందకి దించుతూ కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట కావ్యని. ఇక వెంటనే రాజ్ కళావతి పద అని చెప్పేసి అంటాడు. ఇంకా దాంతో కావ్య అయితే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. రాజు కూడా కావ్య వెనకాలే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి సుభాష్ అపర్ణ అయితే షాక్లో అలానే ఉండిపోతారనమాట. ఇక వెంటనే ప్రకాశం, అన్నయ్య ఏంటిది కావ్య నిన్ను అని చెప్పేసి ఇంక మాట్లాడుతూ ఉండబోగానే సుభాష్ అయితే చేయి చూపించి ఆపు అన్నట్లుగా అంటాడనమాట. ఇంకా దాంతో ప్రకాశం అయితే ఆగిపోతాడు. ఇక రుద్రాణి అయితే, అమ్మో అమ్మో అయిపోయింది, మీ పెద్దరికాలు మంట కలిశాయి, కట్టుకున్న మొగుణ్ణు కూడా నోరు మూయించి మీకు సమాధానం చెప్పిందంటే అమ్మో ఇది మామూలు ఆడది కాదు, మన వంశాన్ని నాశనం చేయడానికి వచ్చిన మహమ్మారి అమ్మో అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుందన్నమాట.
ఇక తర్వాత కావ్య రాజు అయితే గదిలోకి వెళ్ళిపోయి ఇద్దరు కాసేపు ఆలోచించుకుంటూ ఉంటారనమాట. కావ్య అయితే చాలా బాధపడిపోతూ మావయ్య గారిని అంత మాట అన్నందుకు మీకు నా మీద కోపం రాలేదా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. నిజం చెప్పేద్దామని నేనే అనుకున్నాను, కానీ తప్పంతా నీ మీద వేసుకున్నావు. నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని సమాధానం ఇచ్చావు, తప్పదు అనుకున్నావు. భార్య అంటే భర్త కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడమే అని చెప్పేసి అంటారు. అది ఎంతమంది పంచుకుంటున్నారో నాకైతే తెలియదు. నువ్వు అత్తింటి కష్టాన్ని నీ కష్టంగా మార్చుకున్నావు. ముఖ్యంగా ఆస్తులు కోల్పోయే సమయంలో నాకు అండగా నిలబడ్డావు. భర్తగా నేను ఎప్పుడు నీకేం చేయలేదు, కానీ ఇక నుంచి నీ మనసు కష్టపెట్టకుండా నేను చూసుకుంటానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక రాజు మాటలకైతే కావ్య ఎమోషనల్గా ఏమండి చాలండి, ఇప్పటిదాకా మావయ్య గారిని ఎంత మాట అన్నానా అనే బాధతో వేదనతో ఉన్నాను, చాలా అపరాధ భావంతో ఉన్నాను. ఇప్పుడు అదంతా పోయింది. నాకు మీ నుంచి కావాల్సినంత ఓదార్పు దొరికింది. నాకు ఇప్పుడు ధైర్యంగా ఉంది. ఇలాంటి ఎన్ని సమస్యలు వచ్చినా నేను స్థిరంగా నిలబడగలనన్న నమ్మకం వచ్చింది. చాలండి ఈ ప్రేమ అని చెప్పేసి ఇక రాజునైతే హగ్ చేసుకుంటుంది అనమాట. ఇక నైట్ టైంలో అయితే సుభాష్ అయితే ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉండగానే ఇక ప్రకాశం వెళ్ళి ఇంకా ఓదార్పుగా మాట్లాడాలని నేను ప్రయత్నిస్తూ ఉంటాడు. మొన్న నీ స్థానంలో నేను నిలబడ్డాను, ఈరోజు నువ్వు నిలబడ్డావు, ఏంటన్నయ్య మనకి ఈ అవమానాలు, అసలు కావ్య ఏం చేస్తుంది అన్నయ్య అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా వాళ్ళ మాటలు అయితే కావ్య అయితే గుమ్మం దగ్గర నిలబడి వింటూ ఉంటుంది. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.